నమస్తే, welcome to Raj news. నేను శాలిని. ఇక డీటెయిల్స్ చూస్తే పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. విచారణ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన వాదనలను అత్యంత బలంగా వినిపించేందుకు సిద్ధమైంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి న్యాయస్థానంలో రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటమే లక్ష్యంగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఉన్నతాధికారులు ఇటు లీగల్ టీంతో సుదీర్ఘమైన సమీక్ష నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరిగిన ఈ సమావేశంలో irrigation special secretary Sai Prasad, adviser Venkateswararao, ENC నరసింహమూర్తితో పాటు ఇంటర్ స్టేట్ ఇరిగేషన్ నిపుణులు, న్యాయవాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులకు కీలక సూచనలు చేస్తూ రాష్ట్రం తరపున ఎక్కడా రాజీ పడకుండా బలమైన వాస్తవాలను కోర్టు ముందుంచాలని, ఇందుకోసం అవసరమైన అన్ని రికార్డులను, సాంకేతిక ఆధారాలను లీగల్ టీంకి తక్షణమే అందజేయాలని ఆదేశించారు. ఈ ప్రాజెక్టు ఆవశ్యకతను వివరిస్తూ మంత్రి నిమ్మల రామానాయుడు కొన్ని కీలక అంశాలను ప్రస్తావించారు. ప్రతి ఏటా గోదావరి నది నుండి దాదాపు 3000 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలుస్తుందని, ఆ ఉప్పు నీటిలో కేవలం 200 టీఎంసీలను మాత్రమే వినియోగించుకునేలా ఈ లింక్ ప్రాజెక్టును ప్రభుత్వం ప్రతిపాదించిందని ఆయన స్పష్టం చేశారు. Godavari water disputes tribunal award నిబంధనల ప్రకారం మిగిలిన నీటిని వాడుకునే చట్టబద్ధమైన హక్కు ఆంధ్రప్రదేశ్కి ఉందని ఆయన గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ గోదావరి బేసిన్లో దిగువ ప్రవాహ రాష్ట్రం కావడంతో ఎగువన ఉన్న ఇతర రాష్ట్రాల హక్కులకు ఎలాంటి భంగం కలగకుండా వృధాగా పోతున్న వరద నీటిని మాత్రమే తాము వాడుకోబోతున్నామని మంత్రి వివరించారు. ఈ నీటిని రాయలసీమ ప్రాంతానికి తరలించడం ద్వారా ఆ కరువు పీడిత ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడమే ప్రభుత్వ అంతిమ లక్ష్యమని ఆయన పునరుద్ఘాటించారు. ఇటు పోలవరం అలాగే నల్లమల్ల సాగర్ లింక్ ప్రాజెక్టుపై అయితే ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. ఈ విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, సుప్రీంకోర్టులో ఎలాంటి వాదనలు వినిపించబోతున్నారు?
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి జల వివాదానికి సంబంధించిన అంశంపై ఈరోజు దేశ సర్వోన్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ బెంచి విచారించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పోలవరం అదేవిధంగా నల్లమల సాగర్ అక్రమ ప్రాజెక్టుని అడ్డుకునే విధంగా కోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్కి సంబంధించిన న్యాయవాది సీనియర్ కౌన్సిల్గా ఉన్నటువంటి అభిషేక్ సింఘ్వి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి తన వాదనలు కూడా వినిపించే అవకాశం ఉంది. అదే తరహాలో మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇందుకు ధీటుగా తమ వాదనలు కూడా బలంగా వినిపించేందుకు సిద్ధమైంది. ఇందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటే చెప్తుంది, గోదావరి నదీ జలాలు 3000 టీఎంసీలు వృధాగా సముద్ర మార్గంలో కలుస్తున్న నేపథ్యంలో అందులో జల వనరులకు సంబంధించినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతనే 200 టీఎంసీలు తాము వాడుకుంటున్నామని అది వాదనను అటు సుప్రీంకోర్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి వినిపించే అవకాశం ఉంది. అయితే ఇదంతా కూడా కేంద్ర నిబంధనలకు విరుద్ధంగా వీరు అక్రమంగా ప్రాజెక్టును నిర్మించడంతో పాటు అక్రమంగా నదీ జలాలను వినియోగించుకుంటారనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రధాన అభియోగం. కాబట్టి దీనికి సంబంధించిన విషయంలో మరి కోర్టు ఇప్పుడు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుందో మాత్రం చూడాల్సి చెప్పవచ్చు. మరోవైపు అక్రమంగా సముద్ర మార్గంలో కలుస్తున్నటువంటి జలాలను మాత్రమే, గోదావరి నదీ జలాలను మాత్రమే తాము వినియోగించుకున్నాం. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు మాత్రం ఎవరికి తలెత్తకుండా దిగువ ఉన్నటువంటి రాష్ట్రాలకు, అదేవిధంగా రాయలసీమని సస్యశ్యామలం చేసేందుకే ఈ యొక్క నీటిని వినియోగించుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇదంతా కూడా నిబంధనలకు విరుద్ధంగా జరగట్లేదు. కేంద్ర జలవనరులకు సంబంధించిన అంశాలు విరుద్ధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్రమంగా ప్రాజెక్టు నిర్మించడంతో పాటు మరోవైపు నదీ జలాలను తరలించుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వీటిని వెంటనే అడ్డుకునే విధంగా కోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కోర్టు దృష్టికి తీసుకురావాల్సింది. ఈరోజు పిటిషన్లో కూడా అనేక అంశాలు కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ కూడా అటు పిటిషనర్ అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అభిషేక్ సింఘ్వి కూడా తన వాదనలు కూడా వినిపించే అవకాశం ఉంది. ఇక ఇరు వాదనలు విన్న కోర్టు మరి ఎలాంటి తీర్పు ప్రకటిస్తున్నారు మాత్రం చూడాల్సింది చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే వరేపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వరేపు న్యాయస్థానాలను ఆశ్రయించినప్పుడు కూడా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మాత్రము ఏపీ ప్రభుత్వానికి అక్రమంగా నీళ్లు తీసుకుపోయేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా అండదండలుగా ఉంటుందనేటువంటి ఆరోపణలు కూడా చేస్తుంది. కాబట్టి దీని విషయంలో మరి కోర్టుకు తన బలమైన వాదనలు ఉంచాలని ఇప్పటికే అటు అభిషేక్ సింఘ్విని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇప్పటికే వారితో సంప్రదింపులు జరిపారు. ఈరోజు విచారణ ఉన్న సమయంలో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మరొకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అదే తరహాలో ఏపీ ప్రభుత్వం తరపు నుంచి ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, ఇరిగేషన్ మంత్రులు కూడా ఏపీ ప్రభుత్వం సంబంధించినటువంటి అంశాలు మొత్తం కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చేందుకు వారు కూడా సన్నద్ధం అవుతున్నారు. ఇరు వాదనలు విన్న తర్వాత కోర్టు మరి ఈ గోదావరి నదీ జలాలకు సంబంధించిన అంశాలపై కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు.
సునీల్, మరి ఇటు ఏపీ సైడ్ ఎలాంటి సాంకేతిక ఆధారాలను అక్కడ లీగల్ టీం ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది కోర్టులో?
ఎస్, ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం మాత్రం ఒకటే చెప్తుంది, ఇదంతా కూడా గోదావరి నదీ జలాలు అక్రమంగా అంటే మొత్తం కూడా వేస్టేజ్ మొత్తం కూడా 3000 టీఎంసీలు సముద్ర మార్గంలో కలుస్తున్నాయి. కాబట్టి వాటిని సముద్ర మార్గంలో వృధాగా పోతున్నటువంటి నీటిని తాము 200 టీఎంసీలు పైగా వినియోగించుకుంటామనేది ఏపీ ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇదంతా కూడా Polavaram-Nallamala Sagar లింక్ ప్రాజెక్ట్ వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర ఆటంకం కలిగే అవకాశం ఉంది. కాబట్టి తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని వైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ తెలంగాణకు ఈ విషయంలో ఎలాంటి అన్యాయం జరగదు. ఇదంతా కూడా ఏపీలో ఉన్నటువంటి రాయలసీమ కరువు ప్రాంతాలని సస్యశ్యామలం చేసేందుకే ఈ యొక్క గోదావరి నదీ జలాలను తీసుకువెళ్తున్నాము. అది కూడా సముద్ర మార్గంలో కలుస్తున్నటువంటి నదీ జలాలను తాము వినియోగించుకుంటామని మాత్రము అటు ఏపీ వాదన వినిపించే అవకాశం ఉంది. ఈరోజు మరి దానికి సంబంధించిన వాదనను పరిగణలోకి తీసుకుంటుందా లేదా తెలంగాణ రాష్ట్రం వాదనలు పరిలోకి తీసుకుంటా అనేది కూడా మరి కాసేపట్లో క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇరు రాష్ట్రాల మధ్య జల వివాదము తీవ్ర స్థాయిలో ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు పరస్పరం వ్యాఖ్యలు చేసుకున్నారు. దీనికి సంబంధించిన విషయంలో సమన్వయంతో ముందుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వము భావిస్తుంది. ఏపీ ప్రభుత్వము ఇదంతా కూడా అర్థం చేసుకోవాలి. అక్రమంగా ఈ ప్రాజెక్టు నిర్మించడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వము వెనక్కి వేయాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్టుని నిర్మించకుండా వెంటనే నిలుపుదల చేయాలంటూ మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి చూడాలి, ఈరోజు ఇరువాదల మీద తర్వాత కోర్టు ఎలాంటి ఆదేశాలు చేస్తే మాత్రం మరి కాసేపట్లో ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం. Shalini.
Right, thank you Sunil.